Hello అండి, నమస్తే. Welcome to our channel. Nenu na illu, నేను మీ శ్రావణ జ్యోతి. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే నేను తమ్నైల్లో చెప్పినట్టు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుందండి. ఒక్క సెవెన్ డేస్ వాడి చూసారంటే మీరు అసలు ఈ ప్యాక్ని మీరు అస్సలు వదులుకోరు. మనకి అలోవెరా గురించి తెలిసిందే కదా. అలోవెరా హెయిర్కే కాదు, మన స్కిన్కే కాదు, ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. మన హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా చాలా మటుకు ఇదైతే క్లియర్ చేస్తుంది. ఈ రోజు అయితే అలోవెరా అలాగే కొన్ని మన ఇంట్లో ఉన్న వస్తువులను యూస్ చేసి ఒక మంచి ఫేస్ ప్యాక్ అయితే చూపిస్తానండి. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనమాట. మనకి ఏంటంటే అలోవెరా తీసుకున్నప్పుడు కట్ చేసిన వైపు కాకుండా కింద వైపును ఇలా మనం కొంచెం స్లాంట్గా పెట్టుకున్నాం అనుకోండి, అది కొంచెం ఎల్లోగా ఉంటుంది కదా అలో అలోవెరా నుంచి, అదైతే మనకి అది మంచిది కాదనమాట, న్యాచురల్ కెమికల్ లాగా అనమాట. అందుకని చెప్పి ఆ ఎల్లోదంతా మా కిందకు వచ్చేసిన తర్వాత క్లీన్గా వాష్ చేసేసేయాలి. వాష్ చేసిన తర్వాత ఎందుకైనా మంచిదని నేను అవైతే పై పార్ట్ అయితే తీసేసాను. మంచి ముదురు తీసుకుంటే మనకి ఎక్కువగా జ్యూస్ వస్తుందన్నమాట. మీకు ఫ్రెష్గా దొరికితే అలోవెరా మీ ఇంటి దగ్గర ఉంటే ఎప్పటికప్పుడు చిన్న పీస్ తీసుకొని చేసుకోవచ్చు. లేదు మాకు దొరకదు, ఎక్కువగా ఉండదు అనుకునే వాళ్ళు కొన్ని ఇలా నాలాగా కొన్ని ముక్కలు తెచ్చుకొని స్టోర్ చేసుకోవచ్చు అనమాట. మనం హెయిర్ ప్యాక్ కానీ లేకపోతే స్కిన్ ప్యాక్ కానీ ఏదైనా మనం ఇది అలోవెరా జ్యూస్ తాగినా కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయినా ఉన్నాయండి. లేడీస్కి మనకి వైట్ డిశ్చార్జ్ అయ్యే ప్రాబ్లం ఉంటుంది కదా, వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. అలోవెరా అందుబాటులో లేని వాళ్ళు ఇలా నాలుగైదు ముక్కలు తెచ్చుకొని చక్కగా మనం ఒక వారం పది రోజుల వరకు అయితే ఇది స్టోర్ చేసుకోవచ్చండి. ఎక్కువ రోజులు మనకి బయట మార్కెట్లో అమ్మే దానిలాగైతే ఇది స్టోర్ అవ్వదు. ఎందుకంటే అందులో కొన్ని అది జెల్లీలా అవ్వడానికి అలాగే అది ప్రిజర్వ్ అవ్వడానికి కూడా కొన్ని అయితే కలుపుతారు. మన దగ్గర అవి ఉండవు కనుక నేను ఇంకా ఒక టెన్ డేస్ వరకు మాత్రం నేను ఇలా స్టోర్ చేసుకుంటున్నాను అనమాట. అలోవెరాతో హెయిర్ గ్రోత్ కానీ హెయిర్ ఫాల్ కానీ డాండ్రఫ్ కానీ అన్నిటికీ మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. అలోవెరాలో కొన్ని ఉల్లిపాయలు ముక్కలు వేసి మిక్సీ చేసి ఆ రెండు కూడా మనం అప్లై చేసిన మంచి హెయిర్కి అయితే గ్రోత్ రిజల్ట్ ఉంటుంది. అలాగే అలోవెరాలో మందారాకులు ఉంటాయి కదండి, మందారాకులు రెండు కలిపి మిక్స్ చేసి పెట్టుకుంటే మంచి సిల్కీ హెయిర్ వస్తుందన్నమాట. మేము ఇవన్నీ చేయలేము అనుకునే వాళ్ళు జస్ట్ అలోవెరా గుజ్జు తీసి మన హెయిర్ అంతా కూడా మొత్తం స్కాల్ప్ అంతా అప్లై చేసుకున్నా కూడా హెయిర్ అయితే మంచిగా హెల్తీగా ఉంటుంది. ఇలా కూడా ట్రై చేయొచ్చు. ఈరోజు అయితే మనం ఫేస్ ప్యాక్ గురించి కూడా మాట్లాడుకుందాం. హెయిర్ ప్యాక్స్ గురించి ఇంకెప్పుడైనా కావాలి అంటే నేను చేస్తాను డీటెయిల్గా. ఇప్పుడైతే నేను నా నేను తెచ్చుకున్న అలోవెరా ముక్కలన్నింటిని కూడా ఇలా జ్యూస్ తీసుకుని నేను ఎయిర్ టైట్ జార్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను అనమాట. బయట ఉంటే ఇది అన్ని రోజులు ఉండదండి, పాడైపోతుంది. నేనైతే ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకుంటాను అనమాట. ఒక టెన్ డేస్ వరకు నాకు అది బాగా పనిచేస్తుంది. ఈ రోజు అయితే మనం ఫేస్ ప్యాక్ గురించి కదా మాట్లాడుకుంటున్నాం. హెయిర్ గ్రోత్ గురించి, హెయిర్ ఫాల్ గురించి, డాండ్రఫ్ గురించి వీటన్నిటికీ కూడా డెడికేటెడ్ వీడియోస్ అయితే ఫ్యూచర్లో చేద్దాం.
ఇంకా ఈరోజు ప్యాక్ కోసం అయితే నేను పొటాటో తీసుకుంటున్నాను అండి. మనకి బంగాళాదుంపలో ఎంత మంచి న్యాచురల్ బ్లీచ్ మనకి అందరికీ తెలిసిందే కదా. స్కిన్ అయితే మచ్చలన్నీ లేకుండా చేస్తుంది బంగాళదుంప. అలాగే కళ్ళ చుట్టూ ఉన్న dark circles కానీ, మనకి pimples వస్తాయి కదా, pimples వచ్చినప్పుడు మనకి అలాగే నల్లటి మచ్చలు అయితే ఉండిపోతాయి. వాటన్నింటినీ కూడా ఈజీగా రిమూవ్ చేస్తుంది అనమాట పొటాటో. అలాగే చాలామందికి బొంగు మచ్చలు, నల్ల మచ్చలు అన్నీ వస్తుంటాయి కదండి. ఎలాంటి మచ్చలైనా కూడా మనకి ఈ ప్యాక్ అయితే తీసేస్తుంది. కంటిన్యూస్గా మీరు ఒక సెవెన్ డేస్ వాడారు అంటే మీకు రిజల్ట్ తెలుస్తుంది. కంటిన్యూస్గా వీక్లీ ఒక ట్వైస్ ట్రై చేయండి. మొత్తం క్లీన్ అయిన ఫేస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, నాది గ్యారంటీ. ఎందుకంటే నాకు కూడా పైన కొంచెం నల్లగా బొంగు మచ్చల్లా ఉండేవన్నమాట. నాకు చాలా బాగా క్లియర్ అయ్యి మంచి రిజల్ట్ వచ్చింది. కానీ ఒకేసారి ఇన్స్టెంట్గా రిజల్ట్ వచ్చేయమంటే ఏది రాదు కదండి, స్లో స్లోగా వస్తుంది. కానీ ఇదైతే మాత్రం తొందరగానే రిజల్ట్ చూపిస్తుంది. అన్ని ప్యాక్స్లో కంటే ఈ ప్యాక్ అయితే మనకు తొందరగానే రిజల్ట్ అయితే చూపిస్తుంది. కంటిన్యూస్గా ఒక సెవెన్ డేస్ చేయండి, తర్వాత వీక్లీ ఒక ట్వైస్ అయితే చేయండి, మీకు తప్పకుండా క్లీన్ అండ్ క్లియర్ ఫేస్ అయితే వస్తుంది అనమాట. ఈ ప్యాక్ కోసం నేను బంగాళదుంపలు కట్ చేసుకుని నేను ముందుగా తీసుకున్న అలోవెరా జెల్ని ఒక మూడు నాలుగు స్పూన్లు అయితే వేసానండి. తర్వాత రెండు కలిపి మిక్సీ చేసుకున్నాను. ఈ లిక్విడ్లో బియ్యం పిండి వేస్తున్నానండి. బియ్యం పిండి మనకి చాలా మంచి ఫేస్ గ్లో అయితే వేస్తుంది న్యాచురల్గానే, మీ అందరికీ తెలుసు కదా. ఇప్పుడు అందరూ కూడా Korean glass skin కోసం బియ్యం పిండినే వాడుతున్నారు. ఇది ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసిన తర్వాత మనకి ఇంకా స్కిన్ అనేది డ్రై అవ్వకుండా మంచిగా షైనీగా మంచి నరిషింగ్గా ఉండడానికి విటమిన్ ఈ క్యాప్సిల్ ఒకటి వేస్తున్నాను. మీ దగ్గర విటమిన్ ఈ క్యాప్సిల్ లేకపోతే కొంచెం బాదం ఆయిల్ అయినా వేసుకోండి, అదైనా పర్లేదు, చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. విటమిన్ ఈ క్యాప్సిల్ కూడా మనకి ఈజీగానే దొరుకుతుందండి. ఏ మెడికల్ షాప్కి వెళ్ళినా మనకి దొరుకుతుంది అనమాట. విటమిన్ ఈ క్యాప్సిల్ అనగానే ఇస్తారు. ఇలా మనం మంచిగా ఈ ప్యాక్ అయితే రెడీ చేసుకోవాలండి. ఈ ప్యాక్ ఎలా అప్లై చేయాలో ఇప్పుడైతే నేను చూపిస్తానండి. మీరు ఫేస్ నీట్గా వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత అప్లై చేసుకోండి. నేనైతే ఇప్పుడు జస్ట్ ఒక చేతికి మీకు ఐడియా కోసం చూపిస్తున్నాను. నీట్గా వాష్ చేసుకున్న ఫేస్ పైన కొంచెం తీసుకొని ఇలా ఇలా స్క్రబ్ చేసుకుంటూ ఇలా సర్కిల్గా మనం ఇలాగా అప్లై చేయాలండి. ఇలా సర్కిల్గా చేయడం వల్ల ఏంటంటే స్కిన్ అంతా కూడా సెల్స్ అన్నీ ఓపెన్ అయ్యి లోపలికి మనం పెట్టే ఈ ప్యాక్ అనేది అబ్జర్వ్ అవుతుంది అనమాట. జస్ట్ ఇలా పై పైన అప్లై చేయకుండా ఇలా సర్కిల్గా స్క్రబ్ చేసుకుంటూ ఇలా అప్లై చేయండి చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా. అలా చేయడం వల్ల ఏంటంటే మంచిగా సెల్స్ అన్నీ కూడా ఓపెన్ అయ్యి స్కిన్ లోపలికి అబ్జర్వ్ అవుతుంది అనమాట. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు మసాజ్ చేస్తూ అప్లై చేయండి, చక్కగా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. మొత్తం అంతా అప్లై చేసిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ అలా ఉంచేయండి అనమాట. మనం ఫేస్ ప్యాక్ వేసుకునేటప్పుడు ఎక్కువగా మూమెంట్స్ ఇవ్వద్దు. థర్టీ ప్లస్ అయిన వాళ్ళు ఏంటంటే ఎక్కువగా మన ఫేస్ మూమెంట్స్ ఇవ్వడం వల్ల ఆ లైన్స్ అనేవి ఉండిపోతాయి. అందుకే ఫేస్ ప్యాక్ వేసుకునేటప్పుడు ఎక్కువగా మూమెంట్స్ ఇవ్వకండి, మాట్లాడకుండా కాసేపు అయితే అలా మీ పని మీరు చేసుకోండి. తర్వాత చల్లటి నీళ్ళతో వాష్ చేసేసుకోండి. ఇంకా మనం రెడీ చేసుకున్న ఫేస్ ప్యాక్ ఉండిపోయింది అనుకోండి, ఇలా ఐస్ క్యూబ్ ట్రేలో వేసుకొని డీప్ ఫ్రీజర్లో పెట్టుకుని స్టోర్ చేసుకుని మీకు ఎప్పుడు నచ్చితే అప్పుడు వాడుకోవచ్చు అనమాట. చక్కగా నా రోజు మళ్ళీ ప్రిపేర్ చేసుకోవడం అంటే కొంచెం కష్టం కదా, అది వేస్ట్ అయిపోతుంది కూడా.
ఇలా మనం ఐస్ క్యూబ్ ట్రేలో వేసి ఇలా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మనం డైలీ ఒక ఒక క్యూబ్ తీసుకుని ఫేస్ అంతా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇలా మీరు ఒక వారం రోజుల పాటు ట్రై చేయండి ఈ ప్యాక్ని. తర్వాత మీరే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారు. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా ఉంది అనేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే కామెంట్స్ వల్ల ఏంటంటే ఇది చాలా మందికి కూడా యూజ్ అవుతుందండి. చాలా మంది ఏంటంటే వీడియో కన్నా ముందు కామెంట్స్ చూస్తారు కనుక ప్లీజ్ మీ ఒపీనియన్ కూడా మీరు ట్రై చేసిన తర్వాత కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ శ్రావణ జ్యోతి.